Welcome to PM7 Media. Nagarjuna Tabu జంటగా కృష్ణవంశీ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం Ninne Pelladatha 1996లో విడుదలైంది. ఈ కుటుంబ చిత్రం ప్రేక్షకుల మనసును తాకుతూ తెలుగు సినీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. సినిమాకు నేషనల్ అవార్డు కూడా దక్కింది. రామ్ గోపాల్ వర్మ వద్ద శిష్యరికం చేసిన కృష్ణవంశీ గులాబీ సినిమాతో డైరెక్టర్ గా పరిచయం అయ్యారు. ఆ సినిమా నాగార్జునకు బాగా నచ్చడంతో కృష్ణవంశీ కథకి నాగ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గులాబీ సినిమా విడుదలైన తర్వాత రామ్ గోపాల్ వర్మ శైలిలో ఉందంటూ కామెంట్స్ వచ్చినప్పటికీ కృష్ణవంశీ వెంటనే Ninne Pelladatha కథను రూపొందించారు. కేవలం 10 రోజుల్లో స్క్రిప్ట్ పూర్తి చేశారు. నాగార్జున ఈ చిత్రాన్ని అన్నపూర్ణ పతాకంపై స్వయంగా నిర్మించారు. అక్టోబర్ 4, 1996న విడుదలైన Ninne Pelladatha బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. 39 కేంద్రాల్లో 100 రోజులు, 4 కేంద్రాల్లో 175 రోజులు ఆడింది. అప్పట్లో 12 కోట్ల రూపాయల వసూళ్లు సాధించింది. ఇదే నాగార్జున కెరీర్ లో మొట్టమొదటి సిల్వర్ జూబ్లీ సినిమా. అలాగే కృష్ణవంశీని టాప్ డైరెక్టర్లలో ఒకరిగా నిలబెట్టిన సినిమా కూడా ఇదే. ఈ సినిమాలోని హీరోయిన్ టబుపై ఎటో వెళ్లిపోయింది మనసు సాంగ్ లో టబు జుట్టు గాలికి ఎగురుతూ ఉంటుంది. రవితేజ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, అలా ఎగరడానికి తానే ఫ్యాన్ పట్టుకున్నానని. ఈ సినిమాలో Ravi Teja Assistant Director గా కూడా పనిచేశారు. చిన్న సీన్లలో నటించారు. ఈ సినిమా తర్వాత రవితేజ వరుసగా సినిమాలు చేసి స్టార్ హీరోగా ఎదిగారు.